Hello friends, welcome back to our channel. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అంతకన్నా ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు చేయబోయే రెసిపీ తెల్ల వంకాయ పచ్చడి. సో ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులో ఏడు వరకు పచ్చిమిర్చిని యాడ్ చేశాను. సో మీకు ఇంకా కారం కావాలనుకుంటే రెండు మూడు పచ్చిమిర్చిని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో చిన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. నేను వంకాయ ముక్కల్ని ముందుగానే కట్ చేసి వాటర్లో వేసేసి సాల్ట్ వేసి పెట్టానండి. సో కలర్ చేంజ్ అవ్వవు. ఇలా వాటర్లో సాల్ట్ వేసి పెడితే కలర్ చేంజ్ అవ్వని అందరికీ తెలుసు, బట్ కొత్తగా వంట స్టార్ట్ చేసే వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ ఇలా వంకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత అందులో ఒక టమాటాని యాడ్ చేశాను. కొంచెం చింతపండును కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు మళ్ళీ మగ్గించుకోవాలి. ఇలా టమాటా కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. తొమ్మిది వరకు వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. సో కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా మీడియంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే టొమాటోని అండ్ చింతపండును కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా సెపరేట్ సెపరేట్గా ఎందుకని మిక్సీ పడుతున్నామంటే బాగా పేస్ట్ అయిపోతే బాగోదండి, కొంచెం కచ్చపచ్చగా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం పోపు వేసుకోవాలి. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని రెండు నిమిషాల పాటు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, ఆ తర్వాత వంకాయ పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే. సో ఇంకా టేస్టీగా ఉండడానికి ఇంకొక ప్రాసెస్ చెప్తాను మీకు. ఎప్పుడైనా సరే వేడి వేడి అన్నంలో ఇలా వంకాయ పచ్చడితో పాటు కొంచెం ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో చాలామంది చేస్తారు ఇలానే, కాకపోతే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.